ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్కి సంబంధించి జీవో నెంబర్ నైన్ని, దానికి అనుబంధంగా ఉన్న రెండు జీవోలని హైకోర్టు స్టే విధించి స్థానిక ఎన్నికలు ఆగింది. ఇవాళ బీజేపీ వాళ్ళని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మంచో చెడో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం బీసీ కమిషన్ ఏర్పాటు చేసుకుని సమగ్ర సర్వే చేసి జనాభా లెక్కలను తీసి ఆ జనాభాకు అనుగుణంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని తీసుకొచ్చింది. అసెంబ్లీలో అన్ని పార్టీలు చేయెత్తి సపోర్ట్ చేసింది. మరి ఇప్పుడు ఎందుకు ఆగుతా ఉంది? కోర్టు ఏం చెప్తా ఉంది? నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి, లేదా సుప్రీంకోర్టులో గతంలో ఫిఫ్టీ పర్సెంట్కి ఏమో రిజర్వేషన్లు అనేటటువంటి నిబంధన ఉంది కాబట్టి మీరు దీన్ని చట్టం చేయండి, ఆర్డినెన్స్ చేయమని. ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఆర్డినెన్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ బీజేపీ నాయకులు మంత్రులందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నాం మేము అంటున్నారు. మరి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని, గవర్నర్ దగ్గర బిల్లు ఎందుకు ఆగుంది? అక్కడ ఆర్డినెన్స్ ఇచ్చి ఈ నలభై రెండు శాతానికి చట్టబద్ధత కల్పించవలసిన బాధ్యత ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. మీరు ఆ పని చేయకుండా రాజకీయాల పేరుతో బీసీ బిల్లు ఆపడానికి వీల్లేదు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మేము అక్కడ బీసీ బిల్లును ఆమోదించి మరి నైన్త్ షెడ్యూల్ చేసి పార్లమెంట్లో బిల్లు పెట్టలేదు, ఆర్డినెన్స్ ఇచ్చి ఈ బిల్లుని ఆమోదింపజేస్తే ఇక్కడ రాష్ట్ర గవర్నమెంట్ మాది లేదు కాబట్టి మేము చేయమని మీరు రాజకీయాలు చేస్తా ఉన్నారా? ఇవాళ బీసీ ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు, మేము ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో సహేతుకమైనటువంటి సర్వే జరిగింది, కుల గణన జరిగింది. ఆ సర్వేలో బీసీ జనాభాకు అనుగుణంగా బీసీ కమిషన్ వేయబడింది. పార్లమెంటులో ఉన్నటువంటి మన అసెంబ్లీలో ఉన్నటువంటి సభ ఆమోదించింది. అసెంబ్లీలో అన్ని పార్టీలు ఆమోదించినాయి. మరి నేను ఇంకో సామెత ఇక్కడ చెప్పకూడదు, కానీ అందరు ఆమోదించిన తర్వాత ఎందుకు ఈ బీసీ బిల్లు ఆగుతాం? రాజకీయాల కోసం ఇవాళ ఎస్సీలో, ఎస్టీలో, బీసీలో, మైనార్టీలో పేదల యొక్క అభ్యున్నతికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటే సమాజం చైతన్యవంతమైంది. ఖచ్చితంగా దాని యొక్క ఆగ్రహ జ్వాల మీకు తగులుతుంది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీరు ఇక్కడ ఇది లేదనే జీవో ఇచ్చారంటున్నారు, కానీ ఇవాళ అసెంబ్లీ బిల్లు పాస్ అయి మీ దగ్గర ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇవాళ తక్షణం, మా డిమాండ్ ఒకటే, కేంద్ర ప్రభుత్వం తక్షణం ఈ బిల్లుని ఆమోదింప చేయాలి. పార్లమెంట్లో అమెండ్మెంట్ దాకా ఆర్డినెన్స్ ఇవ్వండి. గతంలో మీరు ఆర్డినెన్స్ ఇచ్చి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. ఇవాళ ఈ బిల్లును కూడా ఆమోదించాలని కోరుతా ఉన్నాం. పద్దెనిమిదవ తేదీన ఏదైతే ఈ బీసీ రిజర్వేషన్ల సమస్య మీద రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ బంద్కు పిలుపునిచ్చినాయో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనుబంధ ప్రజా సంఘాలన్నీ ఈ బంద్కు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తాం, ఈ బంద్ను జయప్రదం చేస్తాం. దీనికి అనుగుణంగా రేపే సిపిఐ పట్టణ పార్టీ అన్ని బీసీ సంఘాలు సమన్వయం చేసుకొని మరి పదిహేడవ తేదీన శేషగిరి భవన్లో ఉదయం పూట పది గంటలకు ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం సాగుతున్నటువంటి బంద్ జయప్రదానికి వ్యాపార, వాణిజ్య, కార్మిక, విద్యార్థులు అన్ని వర్గాలని సమీకరించి బీసీ సంఘాల నాయకత్వాన ఈ బంద్ను జయప్రదం చేస్తాం. ఎందుకంటే ఇవాళ ఇది పోరాటంతో తప్ప మరొకటి రాదు. గతంలో కూడా పోరాడే హక్కులు తెచ్చుకున్నాం. ఇవాళ పోరాడి మాత్రమే ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ చేసింది. ఎస్సీ వర్గీకరణ చేయాలి, కింద ఉన్నటువంటి పైకి లేపాలంటే వాళ్ళకి చేయూతనందించాలి. అదే మనం చెప్పింది. సమాజంలో ఆర్థికంగా సామాజికంగా అణిచివేతకు గురై అనేక ఏళ్ల నుంచి కింద ఉన్న వాళ్ళని అందరితో సమానంగా నిలబెట్టేదాకా ఇవన్నీ తప్పవు. అది నిలబడలేదనేది డెబ్బై తొమ్మిదేళ్ల స్వతంత్ర భారతదేశం కనబడతా ఉంది. అందుకని ఇవాళ బీసీ బిల్లు విషయంలో ఢిల్లీ దాకా పోరాటం కొనసాగుద్ది. ఇది గల్లీ నుంచి ఢిల్లీ దాకా సాగే పోరాటంలో ఇవాళ రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంఘాలు, అన్ని సంఘాలు ఇవాళ రావాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు హైదరాబాద్లో బీసీ సంఘాలతో మగ్దుం భవన్లో సమావేశమై ఇవాళ మరి బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో సాగేటటువంటి కార్యక్రమాలు, బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సాగే కార్యక్రమాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సంపూర్ణమైన మద్దతు ఇవ్వాలి. ప్రత్యక్ష కార్యాచరణలో రావాలి, రోడ్డు మీద వాళ్ళతో నిలబడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పిలుపునియడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా మేము రేపు బంద్లో ఉంటాం. ఇరవై మూడు మండలాల్లో, నాలుగు మున్సిపల్ పట్టణాల్లో ఈ బంద్ జయప్రదంలో క్రియాశీలక పాత్ర వహిస్తాం తెలియజేస్తూ చివరిగా చెప్పేది ఒకటే, కేంద్ర ప్రభుత్వం మీ రాజకీయాల కోసం మాతో ఆడుకోకండి. రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి అసెంబ్లీ పాస్ చేసి పంపింది. మీరు తక్షణం, మీకు మెజార్టీ ఉంది, అందరం సపోర్ట్ చేస్తున్నాం, పార్లమెంట్లో బిల్లు అమెండ్మెంట్ చేయండి, నైన్త్ షెడ్యూల్లో పెట్టండి, దీనికి చట్టబద్ధత కల్పించండి. అది ఆలస్యం అయితే ఆర్డినెన్స్ ఇచ్చి బిల్లు పాస్ చేయాలని కోరుతా ఉన్నాం. అది అయ్యేదాకా మా పోరాటం కొనసాగుతుంది. వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
కల్పించాలి చట్టసభలలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు
పద్దెనిమిదవ తేదీ జరుగుతున్న బంద్ను, పద్దెనిమిదవ తేదీన బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ను బంద్ను కేంద్ర ప్రభుత్వం వెంటనే బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని.
చట్టసభలలో నలభై రెండు.